ఈ వీడియో గవర్నమెంట్ వర్క్స్ చేసేవారికి చాలా ఉపయోగపడుతుంది. నాది ఒక్క మెసేజ్ తోటి మైనార్టీస్ ఎడ్యుకేషన్ వాళ్ళు ట్వంటీ టూ ల్యాక్స్ నా అకౌంట్లో వేశారు. అది అది ఎలా అనేది మీకు వీడియో చివరిలో వస్తుంది. ముందుగా అసలు నేనేంటి, నా బిజినెస్ ఏంటి, అయితే మీకు ఈ ఇరవై రెండు లక్షలు నాకు ఎలా వచ్చాయి అనేది మీకు తెలుస్తుంది. చివరి వరకు వినండి. నేను steel furniture manufacturing nineteen eighty ఫైవ్లో స్టార్ట్ చేశాను. అంటే ఎయిటీ సిక్స్ అనుకోండి, ఆల్మోస్ట్ స్టార్ట్ చేశాను. నేను డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీర్ చేశాను. ఇంజనీరింగ్ చేయడం నాకు ఇంట్రెస్ట్ లేక అంతటితో ఆపేసి నేను ఆల్విన్లో జాబ్లో జాయిన్ అయ్యాను. Eighty four to eighty six ending వరకు నేను ఆల్విన్లో చేశాను. ఎయిటీ సిక్స్లో ఆ జాబ్ మానేసేసి వరంగల్ లోపట అవినాష్ ఇండస్ట్రీస్ పేరు మీద సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కింద నేను ఒక ఇండస్ట్రీ పెట్టడం జరిగింది. నా ఉద్దేశం ఎప్పుడు ఎట్లా ఉండదంటే నీతి, నిజాయితీ, ధర్మం అనేది నాకు ఎక్కువగా ఇంట్రెస్ట్, అది దాని మీదనే ఉంటాను నేను. అలా నీతి నిజాయితీగా ధర్మంగా ఉండడం వల్ల నా ఇండస్ట్రీ ఒక ఆల్మోస్ట్ ఎయిటీన్ ఇయర్స్ లాస్లో నడిపాను. నా వర్క్షాప్లో ఒక్క అబద్ధం కూడా చెప్పపోయేవారు మేము, అంటే కస్టమర్ తోటి. ఆ విధంగా మనం ఒక ఎయిటీన్ ఇయర్స్ ఇండస్ట్రీ లాస్లో నడపాల్సి వచ్చింది. సరే, అది పక్కకు పెడితే నేను ఏదైతే నేను చేసే స్టీల్ ఫర్నిచర్ ఎవరికంటే ఎక్కువగా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, కాలేజీలు, స్కూల్స్కి ఎక్కువ సప్లై చేసేవాడిని. దానిలో భాగంగానే కొత్త కొత్త డిజైన్లు చేసేవాడిని. అంటే విద్యార్థులకు స్పెసిఫికేషన్స్ ఎలా ఉండాలి, ఏ క్లాస్కి ఎలా ఉండేది అనేసి వరంగల్లో నేను డిజైన్ చేసింది ఇప్పుడు అందరూ వాడుతున్నారు ఎక్కువ. అందులో భాగంగానే మనం ఎప్పుడైతే స్టాండర్డ్ చేస్తామో మనకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి అంటే కొంచెం మనం ఎక్కువ తక్కువ పర్సంటేజ్లు ఇవ్వరం కాబట్టేసి అక్కడ మనకు బిల్లు లాగడము ఇదంతా జరుగుతుంటుంది. దానిలో భాగంగానే నైంటీలో నాకు ఒక ప్రాబ్లం వచ్చింది, బిల్లు ఆపడం. అప్పుడు నేను డిప్యూటీ డైరెక్టర్ ఆదినారాయణ గారు మీద ఏసీబీకి ఇవ్వడం జరిగింది. తర్వాత నైంటీ ఫైవ్లో I A S officer A P S S MD M D Bhattacharya మీద కూడా ఏసీబీ ఏసీబీకి ఇవ్వడం జరిగింది, సారీ విజిలెన్స్కి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇక్కడ వరంగల్లోనే ఒక ఇండస్ట్రియల్ ఆఫీసర్ మీద కూడా విజిలెన్స్కి ఇవ్వడం జరిగింది. సరే, అది పక్కకు పెడదాం. అది ఆ నైంటీ సిక్స్ నైంటీ సెవెన్ వరకు అలా ఇచ్చిన నేను టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు మామూలుగా బిజినెస్ చేస్తూ ఏదో ఉన్నాను. టూ థౌజండ్ ఫోర్టీన్ తర్వాత ఫోర్టీన్లో తెలంగాణ వచ్చింది, మన అందరికీ తెలుసు.
తెలంగాణ వచ్చిన తర్వాత సరే మన తెలంగాణ విద్యార్థులకు న్యాయం చేయాలి, ఈ ఫర్నిచర్ ఫీల్డ్లో నాకైతే అనుభవం ఉంది, మంచి మెటీరియల్ అందియాలనే ఉద్దేశంతో నేను రెండు వేల పదిహేనులో టీఎస్ఈడబ్ల్యూఐడిసి అనేది హైదరాబాద్లో ఉంటుంది, దానిలో ఎక్కువ టెండర్స్ జరుగుతాయి గవర్నమెంట్ వర్క్స్కి. అందులో నేను పార్టిసిపేట్ కావడం జరిగింది. అక్కడ ఎలా ఉంటుందంటే ఒక వంద వంద కోట్లున్న మినిమం ఒక ముగ్గురు నలుగురు ఉంటారు, వాళ్ళకే వర్క్స్ ఇస్తుంటారు. చిన్న వాళ్ళకు చిన్న చిన్న వర్క్స్ ఇస్తారు, అవి లాభాలు రావు, రేట్స్ తక్కువ ఉంటాయి. ఈ పెద్ద వర్కులు చేసే వాళ్ళకి ఏంటంటే ఆ టెండర్ డిజైనింగ్ కూడా చిన్న వాళ్ళకు రాకుండా వాళ్ళకు అనుకూలంగా తయారు చేసి టెండర్ డిజైన్ చేసేవాళ్ళు. అలాంటి టెండర్ డిజైన్లో నేను పార్టిసిపేట్ కావడం జరిగింది. నాది ఆటోమేటిక్గా స్క్రూటనింగ్లో పోవడం జరిగింది, కెపాసిటీ లేదు కాబట్టి. అప్పుడు అంతా గమనించాను నేను, ఏంటి ఇది చిన్న వాళ్ళకి ఇక్కడ స్థానం లేదని చెప్పేసి నేను ఈ పెద్దవాళ్ళు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కడెక్కడ సప్లై చేశారో ఆ మెటీరియల్ చూసి వాళ్ళు పేమెంట్ తీసుకున్న తర్వాత నేను విజిలెన్స్కి ఇవ్వడం జరిగింది, ఇలా సబ్ స్టాండర్డ్ ఫర్నిచర్కు పేమెంట్ ఇచ్చారని. అప్పుడు టీఎస్ఈఐడబ్ల్యూసి చీఫ్ ఇంజనీర్ గారు మళ్ళీ నన్ను పిలిచి ఏం కావాలి నీకు అంటే అప్పుడు నేను కోరాను, సార్ చిన్న చిన్న వాళ్ళకు కూడా పని ఇవ్వాలి, మీరు స్టాండర్డ్ మెయింటైన్ చేయాలంటే. అప్పుడు చిన్న వాళ్ళకు అనుకూలంగా కూడా ఫర్నిచర్ డిజైన్ చేయడం పెట్టారు. దాని ద్వారా తెలంగాణలో ఉన్న చిన్న వాళ్ళకు కూడా వర్కులు రావడం మొదలుపెట్టింది. అందులో భాగంగానే నాకు కూడా వచ్చాయి కొన్ని వర్క్స్. దాని తర్వాత మనం ఎప్పుడు స్టాండర్డ్ మెయింటైన్ చేసేవాళ్ళము. ఇది ఒక సెక్షన్. ఇప్పుడు నాకు ఇరవై రెండు లక్షలు ఎలా వచ్చాయి అనేది చెప్తాను. ఎందుకంటే నేను చాలామంది ఇన్వెస్టిగేషన్లో ఎనిమిది మంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ మీద నేను యూట్యూబ్లో ఎక్కేయడం జరిగింది, నా మీద కేసులు పడడం జరిగింది, అవి ఫేస్ చేస్తున్నాను. అది నెక్స్ట్ వీడియోలో చేస్తాను. అది ప్రజెంట్ ఇప్పుడు నాకు ఇరవై రెండు లక్షలు నా బ్యాంకులో ఎలా పడినాయి అనే దానికి నేను క్లారిటీ ఇస్తాను. మైనార్టీ డిపార్ట్మెంట్ ఉంటుంది ఒకటి, ఇది బంజారాహిల్స్లో ఉంటుంది. అక్కడ కూడా టెండర్లు వేస్తారు. ఆ టెండర్లో కేంద్రీయ బండారు, ఎన్ఏసిసి, హాకా, సెట్వేన్ ఇలాంటి వాళ్ళు పార్టిసిపేట్ అవుతుంటారు. అది ఒక థర్టీ క్రోర్స్ ఆర్డర్. దానిలో అప్పటికే మైనార్టీ మీద కూడా నేను ఆర్టీ యాక్ట్లో రెండు వేల పదిహేను పదహారులో పెట్టేసేసి ఆ ఏ రేట్స్కి ఇస్తున్నారు ఏంది అని అన్నప్పుడు అది కూడా నేను యూట్యూబ్లో వీడియో పెట్టాను మైనార్టీ మీద కూడా. అందులో అబ్నార్మల్ రేట్స్ తోటి బాగా డబ్బున్న వాళ్ళకి మాత్రమే ఇచ్చేవాళ్ళు. అది అవన్నీ నా దగ్గర పెట్టుకున్నాను. తర్వాత ఎప్పుడైతే మైనార్టీ వాళ్ళు ఒక థర్టీ క్రోర్స్ టెండర్ ఇస్తున్నారో అంతకుముందే నేను వారి మీద కూడా లెటర్స్ పెట్టడం జరిగింది. మైనారిటీలో కూడా అవినీతి బాగా జరుగుతుంది, ఇగో ఆధారాలతో సహా ఇచ్చాను నేను. ఇవ్వడం వల్ల సెక్రటరీ గారు ఏం చేశారంటే అదంతా గమనించేసి ఏదైతే రెండు వేల పదిహేనులో సపోజ్ ఒక డ్యూయల్ డెస్క్ అరవై రెండు వందలకి ఇచ్చారో, రెండు వేల ఇరవై రెండులో కూడా అదే అరవై రెండు వందలకు రేట్ ఫిక్స్ చేశారు. అంటే సగాని అంటే రేట్స్ అప్పుడు ఫార్టీ థౌజండ్ టన్ ఉన్నది, ఇప్పుడు ఎయిటీ థౌజండ్ టన్ను. అప్పుడు ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ ఉన్నది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ నీళ్ళు. అంటే అప్పుడు అరవై రెండు వందలకి ఇచ్చింది ఇప్పుడు పదకొండు పన్నెండు వేలకి ఇవ్వాలి. అలాంటిది అరవై రెండు వందలకే చేశారు. ఎస్ఎస్ టేబుల్ కూడా అప్పుడు ఇరవై తొమ్మిది వేలు ఉంటే ఇప్పుడు ఇరవై తొమ్మిది వేలకి చేశారు. అది టెండర్ వేశారు, ముప్పై కోట్ల వరకు కేంద్రీయ బండారు ఎన్ఎస్ఎస్ వాళ్ళకి వచ్చేసింది. దాని మీద కూడా ఇది రేట్స్ కొద్దిగా నార్మల్గా వేశారు, అవినీతి జరిగే అవకాశం ఉంది ఇందులో. ఎందుకంటే రేట్స్ ఒక టెన్ ఫిఫ్టీన్ పర్సెంట్ ప్రాఫిట్ తోటి వేశారు కాబట్టి అది కూడా లెటర్ పెట్టాను నేను. దానిలో భాగంగానే సప్లయర్స్ అంతా కొద్దిగా రిక్వెస్ట్ చేసి మీరు కూడా ఈ టెండర్లో ఈ కొంత వర్క్ ఇస్తాం తీసుకోండి అంటే నేను అసలు యాక్సెప్ట్ చేయలేదు, నాకు అవసరం లేదని. కానీ నేను మొత్తం కనుక బయటకు వచ్చేస్తే నాకు ఏ ఇన్ఫర్మేషన్ వచ్చేటట్లేదని చెప్పేసి వాళ్ళు రెండు కోట్ల వర్క్ ఆఫర్ చేస్తే నేను ఒక ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ వర్క్ తీసుకోవడం జరిగింది. ఆ ఎస్ఎస్ టేబుల్ వెయిట్ ఎంత అంటే యాక్చువల్గా గవర్నమెంట్ ఇచ్చింది ఎనభై ఆరు కిలోలు వెయిట్ వస్తుంది. వీళ్ళందరూ కూడా డెబ్బై ఆరు కిలోల వెయిట్ తోటి సప్లై చేశారు. నేను మాత్రం ఎనభై ఆరు కిలోల వెయిట్ తోటి సప్లై చేశాను. అది ఎప్పుడు అంటే రెండు వేల ఇరవై రెండు మేలో జూన్లో మనం సప్లై చేశాము, బిల్లు క్లెయిమ్ చేశాము. అది స్పాట్ పేమెంట్ ఇవ్వాలి, కానీ అనివార్య కారణం వల్ల పేమెంట్ లేదన్నారు. ఒక వన్ ఇయర్ తర్వాత అప్పటికే నేను లోన్ తీసుకొని చేశాను వరకు ఒక బ్యాంకులో ఇరవై లక్షలు, ఒక బ్యాంకులో ఎనిమిది లక్షలు తీసుకొని వర్క్ చేశాను నేను యాక్చువల్గా. దాని తర్వాత నాకు అంటే పేమెంట్ బాగా టైట్ అయిపోయింది, పేమెంట్స్ రావట్లేదు. కానీ ఒకానొక టైంలో నేను మెడిటేషన్ చేసి పడుకున్న తర్వాత నాకు నా బిల్లు వచ్చినట్టు నాకు ఒక కళల్లో లేకపోతే ఏదో వచ్చింది. అది వచ్చేసిన తర్వాత నేను కేంద్రీయ బండారుకు ఫోన్ చేయడం జరిగింది. సార్ నా బిల్లు వచ్చింది చూడు అంటే, సార్ మీ బిల్లు ఎక్కడిది, ఏ బిల్లు ఇంతవరకు వన్ ఇయర్ రాలేదు అని అన్నారు. లేదు సార్ నాది నాది వచ్చింది చూడండి అని అన్న తర్వాత తెల్లవారి మళ్ళీ ఫోన్ చేసి, సార్ ముప్పై కోట్లల్లో మొత్తం ముప్పై లక్షలు వచ్చింది, అందులో పది లక్షలు మీకుంది. ఆ పది లక్షలు అనేది నాకు అప్పుడు ఎమర్జెన్సీ వాస్తవంగా, అంటే నాకు ఎంత అవసరమో అంత ఇచ్చేసింది అది. ఆ పది లక్షలు తీసుకున్న తర్వాత మళ్ళీ నవంబర్ అంటే ఆల్మోస్ట్ ఎలక్షన్స్ మూమెంట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై మూడు ఎలక్షన్స్, ఇరవై నాలుగు అనుకుంటే ఎలక్షన్స్, ఇరవై మూడు ఎలక్షన్స్ టైంలో అప్పటి వరకు కూడా ఎవరికి డబ్బులు రాలేదు. నాకు ఇంకా ముప్పై ఐదు లక్షలు డ్యూ ఉంది, ఇంట్రెస్ట్ మీద పడుతుంది. అప్పుడు అక్టోబర్ నుంచెల్లే నేను సెక్రటరీ గారికి మెసేజ్ పెట్టడం జరిగింది, సార్ నా పేమెంటు ఇంత లోన్ ఉంది, ఇంత లాస్ వస్తుంది అంటే ఆయన మంచి రెస్పాన్స్ ఇవ్వడం పెట్టారు. లేదండి మీ ఇది పరిశీలి చేస్తాను, మీ ఒక్క బిల్లు ఇస్తానన్నాడు. ఈ లోపల ఎలక్షన్స్ అయిపోయినాయి, గవర్నమెంట్ ఫామ్ అయింది. ఫామ్ అయిన తర్వాత ఇస్తారని నేను అనుకున్నాను. కానీ ఏదైతే త్రీ ఫోర్ డేస్లో నా పేమెంట్ అరేంజ్ చేస్తామని అన్నారో, తీరా సమయానికి అంటే కేంద్రీయ బండారు ఫోన్ చేసి, సార్ ఇప్పుడు పేమెంట్ ఎవ్వరికి లేవట, మనకు ఇచ్చే సూచన లేదు అన్నారనమాట. అప్పటికే నేను ఏంటంటే రిక్వెస్ట్గా పెట్టాను వాట్సాప్ లోపల, సార్ నాకు ఇంత ఇంట్రెస్ట్ ఉంది, ఇంత ఉంది అంటేనే రెస్పాన్స్ ఇచ్చాడు. ఎప్పుడైతే పేమెంట్ రాదు అని తెలిసిందో, అది నవంబర్ ఇరవై మూడో తారీఖు రాదు అని తెలిసిందో, నేను వెంటనే ఒక మెసేజ్ పెట్టాను మళ్ళీ అదే సెక్రటరీ గారికి, సార్ అప్పటికి ఒక పద్దెనిమిది ఇరవై కోట్లు చేసిన వర్క్కి ఒక ఫోర్ క్రోర్స్ ఇచ్చారు ఒక వన్ ఇయర్ ముందు పైరవ్ చేసేసుకుంటే కొంతమందికి ఇచ్చారన్నమాట. మీకు తెలుసు కదా డబ్బులు ఇస్తే పేమెంట్లు వస్తాయి అనేది. అది గమనించి నేను ఏమన్నానంటే, ఇక వీళ్ళకు రిక్వెస్ట్ చేస్తే లాభం లేదని చెప్పేసి నేను ఒక మళ్ళీ మెసేజ్ పెట్టాను. సో అండ్ సో నేను వర్క్ ఇంత చేశాను, ఈ వర్క్లో నాకు ఇంత లాస్ వచ్చింది, ఈ లాస్ బేర్ చేసుకునే నాకు శక్తి నాకుంది, కానీ మీ మీద నేను ముఖ్యమంత్రి గారికి కన్సల్ట్ అధికారులు కంప్లైంట్ చేయబోతున్నాను. ఏదంటే మీరు ఎవరైతే పేమెంట్ ఇస్తే వాళ్ళకు పేమెంట్ చేశారు ఇల్లీగల్గా, అంటే మమ్మల్ని వదిలేసేసి, ఇవన్నీ కూడా నేను కొత్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్తాను అని చెప్పేసి ఒక మెసేజ్ పెట్టాను అంతే. మెసేజ్ పెట్టిన ఒక వన్ అవర్ లోపట నాకు మళ్ళీ ఫోన్ చేసి, లేదు సార్ మీ పేమెంట్ మీకు మొత్తం వస్తుంది అన్నారు. అలాగే అన్న విధంగానే తెల్లారి నాకు ఇంకా థర్టీ ల్యాక్స్ చిల్లర రావాలి, యాక్చువల్గా ట్వంటీ టూ ల్యాక్స్ నాకు ట్రాన్స్ఫర్ చేసేసారు. అంటే చూసారా, పేమెంట్ రాదు అని డిక్లేర్ చేసి ఎప్పుడైతే నేను రివర్స్ అయ్యి ఈ పేమెంట్ నాకు బేర్ చేసుకునే శక్తి ఉంది, నేను ఎన్ని రోజులైనా ఆగగలుగుతాను, కానీ నాకు జరిగిన అన్యాయం ఇంకోలో జరగద్దు కాబట్టేసి మీ ఆఫీస్ మీదనే పోరాటం చేస్తాను, మీ దగ్గర ఎంత అవినీతి జరుగుతుందో బయట పెడతాను అని ఎప్పుడైతే అన్నానో జస్ట్ వన్ అవర్ కూడా కాలేదు నాకు మెసేజ్ పెట్టడం, తెల్లారి నా అమౌంట్లో డబ్బులు పడడం జరిగింది. మిగతా ఒక eight lakhs just two days back వచ్చేసింది నాకు. అంటే చూసారా, మనము ఏదైతే మెతకగా వ్యవహరించిన రోజులు ఏ ఆఫీసరు మన దగ్గరికి అంత మంచిగా మాట్లాడతారు కానీ ఎవరు పేమెంట్ ఇవ్వరు. కానీ ఎప్పుడైతే నేను రివర్స్ అయ్యానో, ఎందుకంటే అవినాష్ ఇండస్ట్రీస్ అంటే నాది, ప్రతి డిపార్ట్మెంట్లో ఆర్టీ యాక్ట్లో తీసుకున్న ఫైల్స్ ఉంటాయి అన్నీ, దాదాపు ఎనిమిది డిపార్ట్మెంట్లో నా పేరు ఉంటుంది. అవినాష్ ఇండస్ట్రీస్ కిషన్ రెడ్డి వస్తున్నాడంటేనే అబ్బో ఇదేదో ఉంది అని చెప్పేసి వాళ్ళు ఒక రెస్పెక్ట్గానే, అంటే కింది స్టాఫ్ మొత్తం నాకు సపోర్ట్ చేస్తారు, నీతి నిజాయితీ ధర్మం ఈయన దగ్గర ఇలాంటి ఈయన పోరాటానికి మద్దతు ఇవ్వాలనేది కింది ఆఫీసర్స్ ఉంటారు. ఎందుకంటే అవినీతి మొత్తం సెక్రటరీ లెవెల్లో పెద్ద ఉంటుంది, కింది వాళ్ళకి ఎలాగ మండుతుంది కదా. మన పోరాటానికి చాలా మద్దతు ఇచ్చారు కింద ఆఫీసర్స్.
నేను ఎప్పుడు కూడా నేను ఇచ్చిన ఏసీబీ కేసులు కానీ, విజిలెన్స్ కేసులు కానీ, పోరాటాలు కానీ పై లెవెల్ అంటే కలెక్టరు, సెక్రటరీ లెవెల్లో ఉన్నాయి కానీ చిన్న వాళ్ళ లెవెల్కి ఎక్కడికి వెళ్ళలేదు నేను. ఇంకోటి, ఏ సప్లయర్ కూడా నేను నష్టం చేయలేదు. వాళ్ళు ఎంత అది చేసినా జస్ట్ వాళ్ళ పేమెంట్ వచ్చిన తర్వాత మాత్రం నేను కంప్లైంట్ చేసేవాడిని. ఎందుకంటే సప్లయర్ నష్టం జరగకూడదు. ఎందుకంటే సప్లయర్ చేసేదానిలో థర్టీ పర్సెంట్ అధికారులకు పోతుంది, వీళ్ళకి పెద్దగా ఏం మిగలదు. కాబట్టి సప్లయర్ కూడా నష్టం కావద్దని చెప్పేసి ఓన్లీ అధికారుల మీదనే నేను పోరాటం సాగించాను, ఇప్పటికీ సాగిస్తున్నాను. మొత్తం ఎనిమిది మంది ఐఏఎస్ ఐపీఎస్ మొత్తం ఎక్కడెక్కడ జరిగిన యూట్యూబ్లో పెట్టాను. దాదాపు మళ్ళీ నెక్స్ట్ వీడియో ఏదైతే ప్లేవే ఎక్విప్మెంట్స్ కొన్నారో ఇప్పుడు కేసు రెండు కోట్ల పరువు నష్టము, నలభై లక్షల కోటి క్రిమినల్ కేసు ఒకటి ఉంది, బుక్ అయింది నా మీద, ఐదు సంవత్సరాలు నడుస్తుంది, ఇప్పుడు ట్రయల్కి వచ్చింది. దాని మీద కూడా మళ్ళీ ఒక వీడియో చేస్తాను. ఇదివరకు వీడియో చేశానని చెప్పేసి నా మీద అధికారులు పరువు నష్టం దావా చేశారు. ఇప్పుడు మళ్ళీ దాని మీద నేను వీడియో చేయకపోతున్నాను. ఈ ఈ విధంగా నేను ఏ ఫర్నిచర్ ఫీల్డ్ అయితే నాకు ఎక్స్పీరియన్స్ ఉందో న్యాయం జరగాలి. ఎందుకంటే గవర్నమెంట్ ద్వారా వచ్చిన ప్రతి ఫర్నిచర్ కుంభకోణమే, ప్రతి ఫర్నిచర్ అక్కర్రాందే. అవన్నీ కూడా నేను మొత్తం ఆధారాలతో సహా పెట్టాను. నేను ఎప్పుడైనా నేను ఏ వీడియో పెట్టినా, ఏ పోస్ట్ పెట్టినా ప్రతి దానికి సంబంధిత ప్రతిదీ ఆధారం ఉంటేనే పెడతాను. అందుకొరకే ఈ ఇన్వెస్టిగేషన్లో ఎన్ని బెదిరింపులు వచ్చినా, ఎన్ని ఆఫర్లు వచ్చినా దేనికి తట్టుకొని కూడా మనం పోరాడుతున్నాము. ఎందుకంటే నాకు డబ్బు సంపాదించాల్సిన అవసరం లేదు, లగ్జరీ నాకు లేదు, నా నీడ్స్ మాత్రం నాకు వస్తాయి ఇవి. Okay, thank you Kishan Reddy. నా cell number nine eight four nine three three six two zero two. Okay.